గేమ్ ఛాలెంజర్కు ఒక్కసారి ఫోన్ చేసి చెప్పాలిరా నువ్వు, ఒక్కసారి ఫోన్ చేసి చెప్పాలి నువ్వు. రేపు ఉదయమే పెళ్ళి, పెళ్లి కూతుర్ని తీసుకొని వస్తానన్నాడు, కానీ ఇంతవరకు ఫోన్ లేపడం లేదు. ఎందుకో నాకు కంగారుగా ఉందిరా, కంగారుగా ఉంది. నా మాట విని ఒక్కసారి గేమ్ ఛాలెంజర్కు ఫోన్ చెయ్యిరా, ఫోన్ చెయ్యి, నా ఫోన్తో ఫోన్ చెయ్యి. గేమ్ ఛాలెంజర్ కోరినట్లే నా ఇల్లు అమ్మి 25 లక్షలు ఛాలెంజ్ చేశాను కాబట్టి నేను ఇస్తాను రా, నేను ఇస్తాను. నీ పెళ్ళి ఆగిపోతే ఐసీయూలో ఉన్న మీ అమ్మ చచ్చిపోతుందిరా, చచ్చిపోతుంది. నీ పెళ్ళి చూసి చచ్చిపోతానంది, కానీ నీ పెళ్ళి చూడకముందే చచ్చిపోయేలాగుంది. నా మాట విని ఒక్కసారి గేమ్ ఛాలెంజర్కు ఫోన్ చేయరా, నా ఫోన్తో ఫోన్ చేయరా, నా ఫోన్తో ఒక్కసారి ఫోన్ చేయరా, నా మాట విను. రేపు ఉదయం పెళ్లి కూతుర్ని తప్పకుండా తీసుకొస్తాడురా, నాకు ఆ నమ్మకం ఉంది గేమ్ ఛాలెంజర్ మీద.